My dear students, అసలు ఈ సమాజంలో నిరుద్యోగం అనేదే లేదు. ఏ పని చేసుకునైనా బ్రతకగలిగిన శక్తి మానవుడికి భగవంతుడిచ్చాడు. ఏ పశుపక్షాదులు ఆహారం సంపాదించుకుంటూ ఉంటే మానవుడిగా పుట్టి చేతులు కాళ్ళు ఉండి నువ్వు సంపాదించుకోలేవా? అహంకారాన్ని వదిలిపెడితే ఏ పనినైనా ప్రేమించగలే నేర్పు ఓర్పు నీలో ఉంటే ఏ పని చేసుకునైనా నువ్వు బ్రతకగలగవని చెప్పింది వేదం. వినియోగమా విలువ? దేనికి విలువిస్తున్నావు నువ్వు? కాబట్టి ఉద్యోగం కోసం మీరు వెంపర్లాడనక్కర్లేదు, నిరుద్యోగం ఉంది కదా అని మీరు నిస్పృహ చెందనక్కర్లేదు. నేను చాలా మందిని ఊబరు ఓలాలు నడిపే వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాను మధ్య మధ్యలో. వాడు ఏం చదువుకున్నావు నాన్నంటే ఎంబీఏ అంటాడు, డిగ్రీ అంటాడు, బీటెక్ అయ్యి మేడం. నేను మరి ఎలా ఉన్నావు అని, వాడు బ్రహ్మాండంగా ఉన్నాను మేడం, నెలకి 30,000 రూపాయలు హాయిగా సంపాదించుకుంటున్నాను. ఇంకొకరిని అడుగుతాను, ఏం చదువుకుంటున్నావు? పెట్రోల్ బంక్, నేను బీకామ్ డిగ్రీ పూర్తయింది మేడం, ఇదిగో పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసుకుంటున్నాను. బతకడం లేదా? అలా బ్రతికినటువంటి ఈ జాతి బెగ్గర్లాగా చేతులు జరిపేటటువంటి జాతి కాదు మనది. ఇతరులకు జ్ఞానాన్ని బోధించిన జాతి, ఇతరులకు అన్నం పెట్టిన జాతి, కానీ తాను భిక్షగాడుగా నిలబడిపోయిన జాతి మనది కాదు అనే విషయాన్ని జాతి ఎంత తొందరగా గుర్తిస్తే అంత మంచిది. ఒకరోజు నేను యూసఫ్ గూడలో అటు బస్తీ నుంచి అటు వెళ్తున్నాను, కారు ఆగింది ఏదో మెడిసిన్స్ తీసుకోవడానికని. పక్కన 5 రూపాయల భోజనం వడ్డిస్తున్నారు అక్కడ యూసఫ్ గూడలో. ఆఫీసర్స్ కొంతమంది ఉన్నారు, దానిలో టక్ చేసుకున్నారు, చక్కగా టై కట్టుకున్నారు. క్యూలో నిలబడితే నేను ఇదేమిటి వీళ్ళు నిలబడ్డారు ఏమిటి, అది 5 రూపాయల భోజనం పేదవాళ్ళ కోసం కదా పెట్టిందంటే వాళ్ళిద్దరు సంభాషణ, ఒక పూట కలిసి వచ్చినా కలిసి వస్తుంది కదండి. ఎప్పుడైనా భారతీయుడు ఇలా ఆలోచించాడా? ఎప్పుడైనా ఇలా ఆలోచించాడా? అలాంటి మనం ఇవాళ ప్రతిదానికి ఒక బెగ్గరగా నిలబడటం అనేటటువంటిది అలవాటు చేసుకుంటే ఏ అన్నపూర్ణైనటువంటి భారతదేశంగా ప్రపంచ జాతులు గుర్తించాయో వాళ్ళ మనల్ని చూసి ఏమనుకుంటారు?